అన్ని రహస్యాలను నిక్షిప్తం చేసిన మహాద్భుత గ్రంథం మీ మెదడే మీకు అసలు శిసలైన గురువు మీరు ఏం నేర్చుకున్నా అది మీ మెదడు వల్లే అని గుర్తుంచుకోండి ఒకే ఒక్కడు ఆ చివరి అధ్యాయానికి సమాధానం కనుక్కోగలిగిన వాడు ఒక్కడు దొరికితే చాలు అని విద్యలు నాకు నేర్పించండి నీకెప్పుడు నాకంటే టాప్ పొజిషన్ లో కా కోరిక నిన్నెక్కడ ఎక్కడ దాటి ఎదిగిపోతానని నీ భయం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆ బుక్ సంపాదిస్తాను నేను దేవుడిని అడగటం ఏంటి నేనే దేవుణ్ణి